మిత్రులారా అందరికీ గుడ్ మార్నింగ్. మొదటిసారిగా ఛానల్ని చూసే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. ఆజ్ కీ బాత్, ఆదాబ్ హైదరాబాద్, V6 వెలుగు, దిశ. ఈ పేపర్లు చదివే ముందు బోరెక్కుతున్న రాజకీయాలు అంటే ఏంటి అనేది నేను పొలిటిక్స్ పుస్తకం రాశాను, అది దయచేసి వినండి. హామీలు ఇవ్వడం కొత్త కాదు, హామీలు అమలు పరచకపోవడం కొత్త కాదు, మనం మోసపోవడం కొత్త కాదు, మనల్ని మోసం చేయడం కొత్త కాదు, మనం మారుస్తాం మారుస్తాం అనడం కొత్త కాదు, ఎన్నికల ఒకరోజు రాత్రికి ముందే మనం మారిపోవడం కొత్త కాదు, నోట్లు తీసుకోవడం కొత్త కాదు, సారా పుచ్చుకోవడం కొత్త కాదు, మళ్ళీ ఎన్నికలు వచ్చాక జై జై అని అరవడం కొత్త కాదు, కొన్ని రోజులయ్యాక అభివృద్ధి ఏది అని ప్రశ్నించడం కొత్త కాదు, మళ్ళీ ఎన్నికల సమయం వరకు వేచి చూడడం కొత్త కాదు. రొటీన్ రాజకీయాలు, బోరింగ్ రాజకీయాలు, దాచుకున్న రాజకీయాలు, దోచుకున్న రాజకీయాలు. 1947 నుండి ఒకలా ఉంటే 1999 వరకు ఒకలా ఉంటే 1999 నుండి 2024 వరకు ఈ రాజకీయాలు మొత్తం మారిపోయాయి. రాజకీయ కుటుంబ కబంధ హస్తాల కింద, వారసత్వ రాజకీయాల కింద సామాన్య ప్రజలు బలి అవుతున్నారు. ఆ విషయం తెలియట్లేదు. ఎంత బోరింగ్ రాజకీయాలు ఫ్రెండ్స్. పుస్తకం కోసం సంప్రదించండి, చదవండి, బాగుంటుంది. Let's see ఆజ్ కీ బాత్ చూద్దాం. ఎన్నికల ఫలితాల్లో పాట గుణపాఠాలు, పాలక ప్రతిపక్షాలు కోకోలలు. అభివృద్ధి అంటేనా ప్రజల ఖాతాలో డబ్బులు వేయడం కాదు. పాలన అంటే అప్పులు చేసి ప్రజలకు అండగడ్డం పంచిపెట్టడం పేరుతో పాలకులు వెనుకేసుకోవడం అంతకన్నా కాదు. పవర్ అంటే అహంకారం కానే కాదు. బాధ్యతతో కూడిన సేవ అనేది విస్మరించరాదు. ప్రజాస్వామ్యంలో వ్యక్తి పూజ, నిరంకుశత్వ, అవకాశవాద, ఓటు బ్యాంకు రాజకీయాలకు కాలం చెల్లిందనే రీతిలో ఓటుతో కర్రు కాల్చి వాత పెట్టారు ప్రజలు. ఇది వాస్తవమే. కాబట్టి ఒకసారి మీరు దయచేసి రియాజ్ చెప్పండి. రియాజ్, నేను లైవ్లో ఉన్నా. రియాజ్,
ఆ,
నేను లైవ్లో ఉన్నా, చెప్పు.
సరే సరే మాట్లాడండి అయితే.
రైట్. ఇది ప్రజల ముందు ఈ లత్కోర్ వేషాలు నడవవు. ప్రతిపక్షాల బాధ్యత పెరిగింది సుమా. ఇకనైనా నూతన ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని ఇది వార్త వచ్చింది. ఇది బాగా గమనించండి. అతిపెద్ద స్కామ్ జరగబోతుంది తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ దేశం మొత్తం మీద జరుగుతున్న పెద్ద దోపిడీ ఏమైనా ఉంటే అది ఎడ్యుకేషన్. ఏది అసలు మొత్తం మైనింగ్ మాఫియా కంటే కూడా, మెడికల్ మాఫియా కంటే కూడా ఇది ఎడ్యుకేషన్ మాఫియా చాలా పవర్ఫుల్. ముందు ఎడ్యుకేషన్, తర్వాత మెడికల్, ఇవి రెండు విపరీతంగా ఉంటాయి. చూడండి, క్వార్టర్ ధర నిర్ణయించారు కానీ స్కూళ్ళ ఫీజులు నిర్ణయించలేకపోయారు. ఫీజులు నియంత్రణ ఏది? కార్పొరేట్ దోపిడీని అడ్డుకునేది ఎవరు? ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు అధిక ఫీజులు, ప్రైవేట్ స్కూల్స్ కాలేజీలకు లేని ఫీ స్ట్రక్చర్, కేజీకి రూపాయలు 50,000 నుంచి లక్షల్లో వసూలు. కార్పొరేట్ కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్కు 2 లక్షల నుంచి 3 లక్షల పైమాటే. అందిన కాడికి దోచుకుంటున్న వైనం. విద్యా హక్కు చట్టం 2009 అమలు జాడేది. స్కూల్ ఎడ్యుకేషన్ ఇంటర్ బోర్డుల అధికార నిర్లక్ష్యం. సర్కారు మారిన విద్యా వ్యవస్థలో కనిపించని మార్పు. నిద్రమత్తులో ప్రిన్సిపల్ సెక్రటరీలు, కమిషనర్, ఇతర ఉన్నతాధికారులు.
చిన్న పిల్లవాడిని స్కూల్లో, ఎల్కేజీ స్కూల్లో మనం జాయిన్ చేయడానికి తీసుకెళ్తే కనుక వాళ్ళు డ్రెస్ మా వాళ్ళ ఎట్లుంటుంది ఫీజు అంటే వాళ్ళ స్కూల్ ఫీజు వేరు ఉంటుంది, అడ్మిషన్ ఫీజు వేరు ఉంటుంది, మన ఎగ్జామ్ ఫీజు వేరు ఉంటుంది, బట్టల కోసం వేరు ఉంటుంది, బ్యాగుల కోసం వేరు ఉంటుంది, అంత వేరు వేరు కలిగి దాదాపు 50,000 నుండి చిన్న పిల్లవాడికండి 50,000 నుంచి 1,00,000 వసూలు చేస్తాను కార్పొరేట్ స్కూల్స్. ఈ స్కూళ్ళపై నియంత్రణ ఎక్కడ నియంత్రిస్తారు? గత ప్రభుత్వం కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పరిపాలించి ఎప్పుడన్నా స్కూళ్ళపైన నియంత్రించిండా ఫీజుల విషయంలో? పోనీ యూనివర్సిటీలో జరుగుతున్న దోపిడీ అడ్డుకున్నాడా? ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, నారాయణ కావచ్చు, శ్రీ చైతన్య కాలేజ్, వీటితో పాటు విపరీతంగా ప్రైవేట్ స్కూల్స్ పెరిగిపోతున్నాయి. ప్రభుత్వ స్కూల్లో ఏమో సరిగ్గా బాత్రూమ్లు ఉండవు, ప్రభుత్వ స్కూల్ ఏమో సరిగ్గా విద్య అందించే టీచర్ ఉండరు, ప్రభుత్వ స్కూల్ని పట్టించుకునే నాదు ఉండడు. కానీ ప్రైవేట్ స్కూల్ మాత్రం విపరీతంగా డెవలప్ అయితే దాంట్లో ఫీజుని మాత్రం నియంత్రించలేకపోతాను దుర్మార్గుడు. ఎందుకు నియంత్రించద్దు? ఫీజులు బరాబర్ నిర్ణయించాలి. 2009 విద్యా హక్కు చట్టం ప్రకారం ఫీజులు ఎంత ఉండాలి, సామాన్య ప్రజలు ఎంత ఫీజు కట్టాలి, అది ఉండాలి లెక్క. ఆ లెక్క లేనలేదు. కేసీఆర్ పట్టించుకోలేదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి పట్టించుకోవట్లే. ఫీజులు ఎవరు భరించాలి మరి? ఈ ఫీజులన్నీ ఎందుకు పోతున్నాయి? ప్రభుత్వం అసలు ప్రభుత్వ స్కూళ్ళని ఎందుకు పట్టించుకోవట్లే? ప్రభుత్వం ప్రభుత్వ కార్యాన్ని ఎందుకు పట్టించుకోవట్లే? ఒకటే రీజన్ దానికి. ఇప్పుడున్న ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు, మొత్తం రాజకీయ నాయకులే, రాజకీయ నాయకుల బీనామీలే ఉంటాయి. ఎగ్జాంపుల్ రేవంత్ రెడ్డికి సంబంధించిన బీనామీల, రేవంత్ రెడ్డికి దగ్గర ఉన్న మనుషులకు కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి. వాళ్ళు వెళ్ళి రేవంత్ రెడ్డితో మాట్లాడితే మా మనుషులు వదిలేస్తారు. నాడు కూడా కేసీఆర్కి సంబంధించిన స్కూల్స్ చాలా ఉన్నాయి. అంటే కేసీఆర్కి సంబంధించిందంటే కేసీఆర్ కింద పనిచేసిన ఎమ్మెల్యేలు ఉంటారు, మంత్రులు ఉంటారు, కార్పొరేటర్, వాళ్ళకి సంబంధించిన ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి. ఇక వీళ్ళ స్కూలు వీళ్ళ బట్టే వాళ్ళ వాళ్ళు కమిషన్లు పంచుకుంటారు తప్ప ప్రభుత్వ స్కూళ్ళు ఎట్లా డెవలప్ అవుతాయి? ప్రైవేటీకరణని ఎంత డెవలప్ చేశారో ప్రభుత్వ స్కూల్ కూడా అంత డెవలప్ చేయండి. ఒక్క బాత్రూమ్ కట్టరు సరిగా. ఒక్కొక్క బాత్రూమ్కి 600 మంది ఒకటే బాత్రూమ్ యూజ్ చేసుకుంటారు సరూర్నగర్లో ఒక హాస్టల్లో. రెసిడెన్షియల్లో సరిగ్గా బాత్రూమ్స్ లేవు, ఫుడ్ సరిగ్గా లేక కల్తీలు జరుగుతున్నాయి. ప్రభుత్వ స్కూళ్ళ వైనం తీరు బాగాలేదు, పాఠశాల బోధించే అధ్యాపకులు సరిగా లేరు. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రైవేట్ స్కూళ్ళ దోపిడీ ఇంకా పెరుగుతుంది. కొంచెం సిగ్గుండక్కర్లే, సీరియస్గా ప్రశ్నిస్తున్నాను నేను. ఈ విద్యా హక్కు చట్టం అమల్లో తెండి, ఫీజులు బరాబర్ ఉండండి. మీ పిల్లలు మీ వారస వెళ్ళి అమెరికాలో, న్యూఢిల్లీలో, లండన్లో ఆ పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో చదువుకోవచ్చు. కానీ మనలాంటి మా యొక్క సామాన్య ప్రజలు ఉన్న పిల్లలు మాత్రం ప్రభుత్వ స్కూల్లో వెళ్ళాలి. ఎందుకు వెళ్తారు? లేక, డబ్బులు లేక, దాంట్లో సరిగా విద్య ఉండదు, మళ్ళీ ఫెయిల్ అవుతారు. నేను ఏమంటున్నా అంటే ఈ ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజు నియంత్రించండి, లేకపోతే ప్రైవేట్ స్కూల్స్ ఎట్లున్నాయో ప్రభుత్వ స్కూల్స్ అట్లా చేయండి. చేయలేరా? ఫండ్ లేదా? బడ్జెట్ లేదా? మీరు మాత్రం డెవలప్ కావచ్చు, బంగ్లాలు కట్టుకోవచ్చు, కార్లు కట్టుకోవచ్చు, అసెంబ్లీలో పార్లమెంట్ చుట్టూ వందల సార్లు మీరు తిరగడానికి విమానాల మీద వెళ్ళొచ్చు. కానీ ఫీజులు మాత్రం నియంత్రించలేకపోతాం దుర్మార్గులు మీరు. రేవంత్ రెడ్డి గారు దయచేసి ఈ విషయంలో స్పందించండి. మీరు మీకు సంబంధించిన స్కూళ్ళు కావచ్చు ఉంటే ఇవి బంద్ చేసుకోండి, ఈ తతంగం వద్దు. ముందు ఎడ్యుకేషన్ మాఫియా నుండి బయటపడండి.
శిథిలాల రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు మళ్ళిస్తా. ఇది చూడండి, ఇంకోటి చదవాలి ఇక్కడ ఏంటంటే చూడండి, క్వార్టర్ ధర నిర్ణయించారు కానీ స్కూళ్ళ ఫీజులు నియంత్రించలేకపోతారు. చిన్న బీర్ ధర ఎంత ఉండాలి, 160 170 అంటే ఓకే గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. రైతులు పండించే పంట ధరకు నిర్ణయిస్తుంది. మరి స్కూళ్ళ ధర ఎందుకు నిర్ణయించట్లేదు? ప్రభుత్వ స్కూళ్ళు కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయో అన్ని స్కూళ్ళకు ఒకటి ధర ఉండాలి. ఆ చట్టం ప్రకారం ఎల్కేజీకి ఇంత ఉండాలి, యూకేజీకి ఇంత ఉండాలి, ప్రైమరీకి ఇంత ఉండాలి, ఇంటర్ వరకు ఇంత ఉండాలి, 10th వాళ్ళకి ఇంత ఉండాలి, డిగ్రీ వాళ్ళకి ఇంత ఉండాలి, పీజీ వాళ్ళకి ఇంత ఉండాలి, ఇంత మాత్రమే ధర ఉండాలి. ఆ యొక్క నియంత్రణ ఎవరైనా ఉల్లంఘిస్తే దాన్ని కఠిన కారాగార శిక్ష విధించాలి. ఇట్లా చేయండి. ఒక స్కూల్ ఒక ఫీజు, ఇంకో స్కూల్ ఒక ఫీజు, ఏమి అసలు తతంగం? ఏమంటే మేము అంత మంచిగా చేస్తున్నాం, మంచిగా ప్రొవైడ్ చేస్తాం, మంచి ఫెసిలిటీస్ ఇస్తాం, బొంగేం కాదు. ఏం ఫెసిలిటీస్ ఇస్తారు అర్థం కాదు. ప్రజల బతుకులతో ఆడుకుంటాను మీరు. శిథిలాల రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు మళ్ళిస్తాం. ప్రజలు ఇచ్చిన తీర్పుతో సమిష్టి కృషి చేస్తాం. ఆర్థిక రాజధానిగా విశాఖపట్నం అభివృద్ధి, అమరావతి మన రాష్ట్ర రాజధాని, అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి, కక్ష సాధింపు చర్యలకు పూర్తిగా దూరం, తప్పు చేసిన వారిని మాత్రం వదిలేది లేదు, పోలవరం పూర్తి చేస్తాం, నీళ్లు రప్పిస్తాం, కేంద్రంలో 3 పదవులతో సముచిత స్థానం, ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నికైన బాబు ప్రసంగం. రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ప్రజలు చొరవ చూపారు. ప్రజలు ఇచ్చిన తీర్పును నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. 14 ఏళ్లుగా సీఎం, 15 ఏళ్లుగా ప్రతిపక్ష నేతగా ఉన్నాను. ప్రతి సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకొని ముందుకెళ్ళాం. ఏపీలో చాలా సమస్యలున్నాయి. రాష్ట్రం పూర్తిగా శిథిలమైంది. 15 సంవత్సరాలు 14 ఏళ్ళుగా సీఎం చేసినావు, మరి రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. మరి సమస్యలు తీర్చే ప్రణాళిక ఉందా లేదా చంద్రబాబు నాయుడు? బాగా ఆలోచించాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిండు 3 రాజధానులు చెప్తాను. ఇప్పుడు నువ్వు ఇండైరెక్ట్గా 3 చెప్తున్నావు, కానీ దాన్ని ఒకటిగా మలుస్తున్నావు. విశాఖపట్నం ఆర్థిక రాజధాని విశాఖపట్నం అట, అమరావతి మన రాజధాని అట. జగన్ గారు కూడా గట్టిన కర్నూలు అని చెప్పిండు, తర్వాత విశాఖపట్నం అని చెప్పిండు, అమరావతి అని చెప్పిండు. ఆయన సంక్షేమ పథకాలలో కొంచెం లోపాలు జరిగాయి కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగులను సహకరించలే కాబట్టి తద్వారా కొంచెం ఈవీఎంలు ట్యాంపరింగ్ కాబట్టి నువ్వు గెలిచావు, అంతే తప్ప నీ గెలుపు కాదు అది. దయచేసి సరే గెలిచావు, ఇప్పుడు అభివృద్ధి చేసి చూపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూద్దాం మనం కూడా. పరీక్షల ఫలితాలు, తెలంగాణ ఎడ్సెట్ ఫలితాలు విడుదల. 96.90% నుంచి మంది అభ్యర్థుల అర్హత. ఫలితాలు విడుదల చేసిన ఉన్నత విద్యా మండలి chairman professor Limbadri, MG varsity incharge VC Naveen Mittal. నీకింత నాకింత అన్నట్టుగా ప్రభుత్వ అధికారులు మామూలు మత్తులో జోగుతున్న బహిరంగ చర్చుకుంటున్నారు. కేసీఆర్ మెడకు కరెంటు పంచాయతీ, బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు బిగుస్తున్న ఉచ్చు. యాదాద్రి పవర్ ప్లాంట్ ఛత్తీస్గఢ్లో విద్యుత్ కొనుగోలుపై కమిటీ దర్యాప్తు. కేసీఆర్ సహా 25 మందికి పవర్ కమిషన్ నోటీసులు. విద్యుత్ కొనుగోలు అంశంపై పెను దుమారం. సమాధానం ఇచ్చేందుకు జూన్ 15 డెడ్ లైన్. సమయం కావాలని కోరిన కేసీఆర్. ఢిల్లీ లిక్కర్ కేసులో తీహార్ జైలున్న కవిత, కల్వకుంట్ల ఖాందాన్లో టెన్షన్ టెన్షన్ టెన్షన్. కేసీఆర్ మెడకు పవర్ చుట్టుకుంది. తెలంగాణలో విద్యుత్ కొనుగోలు అంశం పెను దుమారం రేపుతుంది. యాదాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణంతో పాటు ఛత్తీస్గఢ్లో విద్యుత్ కొనుగోలుపై భారీ అవకతవకలు జరిగాయని ఇది వచ్చింది. Liquor liquor scam, liquor scam, liquor scam, liquor scam అని ఇది తెర మీద వచ్చి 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 కేసీఆర్ గారు అరెస్ట్ అయ్యాడు. సారీ, కల్వకుంట్ల కవిత అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో చిప్పకూడు తింటాంది. ఇప్పుడు కేసీఆర్ కూడా అదేవిధంగా power scam, power scam, power scam చెప్పి అరెస్ట్ అవుతారా లేదా అనేది దయచేసి మీరు కామెంట్లో తెలియజేయండి. ఒకవేళ కేసీఆర్ కరెంట్ అనేది చిట్టు బిగిస్తుందా లేదా అని మీరు ఒకసారి చెప్పండి. బ్లాక్ ఫిష్ మిస్సింగ్ పరారులో కాంట్రాక్టర్ మోహినుద్దీన్ రూపాయలు 700 కోట్ల స్కామ్ జరిగినట్లు ఏసీబీ వెల్లడి. 10 మంది నిందితులుగా గుర్తించి అరెస్ట్. గొర్రెల స్కామ్లో కొనసాగుతున్న విచారణ. ఎప్పుడు విచారణ విచారణ విచారణ. అసలు చిన్న చిన్న పిల్లవాడు కాదు, సామాన్య పిల్లలు చిన్న తప్పు చేస్తే వేసి బొక్కలు దొరుకుతారు. ఇంత పెద్ద స్కామ్ 700 కోట్ల పై స్కామ్ జరిగితే పేపర్లలో వస్తుంది తప్ప వాళ్ళు అరెస్ట్ కావట్లేదు. ఎప్పుడు ఎప్పుడు అరెస్ట్ అవుతారండి? మోడీకా పరివార్ ట్యాగ్ తీసేయండి, బీజేపీ నేతలకు ప్రధాని కీలక సూచన. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో సరికొత్త ప్రచారం. సోషల్ మీడియా ప్రొఫైల్స్ పెట్టుకున్న కమలనాథులు సోషల్ మీడియా ప్రొఫైల్ నుంచి మోదీకా పరివారాన్ని తొలగించాలని ఆదేశించారు. తూర్పు ఆఫ్రికా దేశమైన మలావీలో ఘోరం విమాన ప్రమాదంలో ఉపాధ్యక్షుడు దుర్మరణం, భార్యతో సహా 9 మంది మృత్యువాత. నీట్ పరీక్ష రద్దు చేయడం కుదరదు, దానికున్న ప్రతిష్టను దెబ్బతీయడమే. నీట్ అక్రమాలపై పిటిషన్ను విచారించిన సుప్రీం జూలై 8కి వాయిదా. నేడు టెట్ ఫలితాలు అధికారిక వెబ్సైట్లో పెట్టనున్న తెలంగాణ విద్యాశాఖ. మొత్తం టెట్ పరీక్షకు 2,36,480 మంది అభ్యర్థులు. పేపర్ 1కు 86.3% హాజరు, పేపర్ 2కు 82.8% హాజరు. ఇది మొత్తానికి దిశ ఆదాబ్ హైదరాబాద్లో వచ్చిన వార్తలు అనే పీడిఎఫ్ వార్తాపత్రిక ప్రతిరోజు ప్రజల్లో దూసుకెళ్తుంది. రాష్ట్రంలో దేశంలో జరుగుతున్న అవినీతిని ఉన్నది ఉన్నట్టు చెప్తుంది. సిటీ టైమ్స్ వార్తకు చాలామంది స్పందించారు. స్పందించి సో అవినీతి ఉంటే కనుక దానికి స్పందించి అభివృద్ధి వైపు నడిపించడంలో కొంచెం సక్సెస్ అయింది. కాబట్టి నేను సిటీ టైమ్స్ వార్తను చదువుతాను. డిఫరెంట్గా వచ్చిన వార్తలు ఏమైనా ఉన్నాయంటే నాకు అనిపించిన వార్తలు ఇవి. ఇది ఏంటంటే నిజాంపేట్ కమిషన్ల కంచుకోట, ఏసీపీ లేకపోవడంతో పెరిగిన అక్రమార్జనట. చూడండి, ఇవన్నీ అక్రమ బిల్డింగ్లు పెరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి గారేమో అక్రమాలు చేయొద్దురాబాయ్ అంటే వీళ్ళేమో అక్రమాలు చేస్తారు. తూతూ మంత్రం మేము ఇంతే చేస్తామట. నాగారం మున్సిపాలిటీ బీఆర్ఎస్ నాయకులు సెటిల్మెంట్లు, చర్లపల్లి నుండి రాంపల్లికి వెళ్లే మెయిన్ రోడ్ పెట్రోల్ బంకు ఆనుకుని ఉన్న సెట్ల కూల్చివేత. చూసినా కలెక్టర్కి చెబితేనే ఇట్లా పనులు జరిగినట్టు. ఇక చూడండి, ఇది జూమ్ చేసి చూపిస్తున్నా. ఈ షెడ్ దీని పక్కనే పెట్రోల్ బంక్ ఉంటుంది. ఇది నాగారం మున్సిపాలిటీ పక్కనే ఏముంటుందంటే పెట్రోల్ బంక్ ఉంటుంది. ఈ పెట్రోల్ బంక్ పక్కనే పెద్ద ఫ్యాక్టరీ కడతాను, అర్థమైందా? అసలు పెట్రోల్ బంక్ పక్కనే ఇలాంటి ఇండస్ట్రీ కడితే ఈ జరగడానికి ఏమైనా జరిగిందనుకో, ఈ ప్రమాదానికి ఎవరు బాధ్యులు చెప్పండి? ఎవరు బాధ్యులు చెప్పండి? కమిషనర్కు వందల సార్లు చెప్పారు, కలెక్టర్కి ప్రజాభవన్లో ఫిర్యాదు ఇచ్చారు. మొన్నటికి మొన్న జస్ట్ కలెక్టర్ గారికి 100 సార్లు చెప్తేనే జస్ట్ కొంచెం కూల్చిండు, సగం కూడా కూల్వాలి, కొంచెం వెనుక భాగంలో కూల్చిండు, మొత్తం కూలవాలి. తూతు మంత్రం కూల్చామని చెప్పేసి మళ్ళీ కమిషన్ తీసుకుని మళ్ళీ కడతారు వీళ్ళు. కలెక్టర్ గారు దయచేసి ఆలోచించండి. నాగారం కమిషనర్ మీకు సూర్య చెప్తున్నాం, అవినీతి చేయడం బంద్ చేయి. అవినీతి కాలం అవినీతితో కడుపు నింపుకుంటే పొట్ట పెరుగుతుంది తప్ప జ్ఞానం రాదు. అర్థమైందా? అవినీతి చేయడం మొత్తం బంద్ చేయాలి. తూతు మాత్రం పనులు కాదు, మొత్తం పనులు చేయాలి చేయమంటే.
ఇగో ఇది గతంలో ఇది కనిపిస్తుందా? ఇది చూడండి, గతంలో ఇగో ఇల్లీగల్ అన్న గతంలో అయిపోయే వార్తాపత్రిక ఇదే సిటీ టైం పేపర్లో గతంలో ఇస్తే దానికి స్పందించాలి. మళ్ళీ ఇవ్వంగా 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 కలెక్టర్లో ఫిర్యాదు చేయంగా చేయంగా ఇప్పుడు స్పందించిండు. అయినా కొంత కూలగొట్టారు. సో నేను చదువుతా. ఆ కథనానికి స్పందించి కలెక్టర్ ఆదేశాలతో మున్సిపల్ అధికారులు మేము కూలగొట్టామంటూ ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న తూతు మంత్రం కూలగొట్టిన దృశ్యం. ఇక వివరాల్లో వెళ్తే నాగారం మున్సిపల్ పరిధిలో అక్రమ నిర్మాణాలకు నిలువుగా మారింది అని చెప్పిన సంగతి మనకు తెలిసిందే. రాజకీయంలో 40 ఏళ్ల అనుభవం ఉన్న బీఆర్ఎస్ పార్టీలో సీనియర్ నాయకులు తనను ఎవరు ఏం చేయలేరనే అహంకార ధోరణిలో కాంగ్రెస్ ప్రభుత్వంలో తన పెత్తనాన్ని చెలాయిస్తూ వస్తున్నాడు. నాగారం మున్సిపల్ 3వ వార్డు రాంపల్లి నుండి చెర్లపల్లి వెళ్లే మెయిన్ రోడ్ రహదారి పక్కన పెట్రోల్ బంకు ఆనుకున్న అక్రమ శిల నిర్మాణం పూనుకున్న సదారు వ్యక్తి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలకంగా పనిచేస్తూ ఎవరేం చేసుకున్నారో చేసుకున్నట్టు తన హుకుమును చెలాయించాడు. ఇది మీడియా కథనంలో పడి కలెక్టర్ గారికి వెళ్ళేసరికి కలెక్టర్ దీనిపై స్పందించి కూలగొట్టాల్సిందిగా ఆదేశాలు ఇచ్చారు. ఏమో తెలియదు కానీ మొత్తానికి తూతు మంత్రంగా కూలగొట్టారు. కానీ నాగారం మున్సిపల్ అధికారుల పనితీరుకు జనాలు తూ తూ ఇదేం పని అన్నట్టు ప్రశ్నిస్తాను. తూ తూ అంటాను. గమనించండి, ప్రభుత్వ అధికారులు తూ తూ అంటే మంచి అనిపిస్తుందా? కడుపుకి ఎట్లా అన్నం తిన బుద్ధి అవుతుంది ఇలాంటి పనులు చేసుకుంటూ. మొత్తం కూలగొట్టాలి, మొత్తం కూలగొట్టాలి, లేకపోతే దీన్ని చర్య తీసుకోవాలి. కరప్షన్ కమిషనర్పై చర్యలు ఎక్కడ? మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్కి కూతవేటు దూరంలో విచ్చలవిడిగా అక్రమ నిర్మాణాలు. ఇప్పటికే ప్రభుత్వం కోట్ల రూపాయల అప్పుల్లో ఉంది. నిధులు లేక డెవలప్మెంట్ చేయలేని పరిస్థితిలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఆదాయానికి నాంది పలకాల్సిన అధికారులు ప్రభుత్వానికి కుచ్చుటోపు పెడుతున్నారు. ముఖ్యంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపల్ కమిషనర్ రాజేంద్ర కుమార్పై ఎన్నో అవినీతి ఆరోపణలు. తన పరిధిలో ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో అక్రమ నిర్మాణాలు. ప్రభుత్వానికి రావాల్సిన కోట్ల రూపాయల ఆదాయానికి తన జేబు నింపుకుంటున్నానికి ఇదే నిదర్శనం. ఈయనే అక్రమ నిర్మాణాలకు పర్మిషన్లు ఇస్తాడు, ఆ జేబులలో డబ్బులు దాచుకుంటాడు. కరప్షన్ కమిషన్పై చర్యలు ఎక్కడ అన్నట్టు వార్త. ఇది అదే వార్త. ప్లస్ ఇగో ఇక్కడ కూడా తూతు మంత్రంగా మేము చేస్తామనేది ఇది కూడా అదే వార్త. ఇక చెప్పండి, రాష్ట్రంలో కావచ్చు దేశంలో కావచ్చు అభివృద్ధి ఎక్కడ? ఇలాంటి వాళ్ళు ప్రభుత్వానికి లక్ష లక్ష గండి కొడతారు, వాళ్ళ జేబులు నింపుకుంటారు. వీళ్ళపై చర్యలు లేవా? కరప్షన్ కమిషన్పై చర్యలు ఎక్కడ? చర్యలు తీసుకోవాలి, బరాబర్ తీసుకోవాలి. లేకపోతే మేము పూర్తి ఎత్తున దీని మీద దర్యాప్తు చేస్తాం. అవసరమైతే ఇలాంటి వాళ్ళపైన హైకోర్టులో సైతం కేసు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాస్తవాలు. తర్వాత ఇప్పుడు మనం V6 వెలుగు 24 నుంచి పార్లమెంట్ 24, 20 తేదీలో ఎంపీలు ప్రమాణ స్వీకారం, 26న లోక్సభ స్పీకర్ ఎన్నిక, జూలై 3 వరకు స్పెషల్ సెషన్. పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు ఈ నెల 24 నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లో లోక్సభ స్పీకర్ ఎన్నిక, కొత్త ఎంపీల ప్రమాణ స్వీకారం ఉంటుందని పార్లమెంటు వర్గాలు మంగళవారం తెలిపాయి. ఈ నెల 24 నుంచి జూలై 3 వరకు 8 రోజుల పాటు పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు నిర్వహించనున్నారు. దీనికోసం ఇప్పటికే అన్ని ఏర్పాటు చేసిన సమాచారం. ఈ నెల 24, 20 తేదీలో కొత్త ఎంపీల ప్రమాణ స్వీకారం, 26న స్పీకర్ ఎన్నికకు ప్లాన్ చేస్తున్నారు. కాగా ప్రొటెం స్పీకర్గా Congress MP Suresh, BJP MP Radhamohan Singh పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ప్రొటెం స్పీకరే లోక్సభకు ఎన్నికైన సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు.
ఆర్మీ కొత్త చీఫ్గా ఉపేంద్ర ద్వివేది. ఇండియన్ ఆర్మీ కొత్త చీఫ్గా లెఫ్టినెంట్ జనరల్ ఉపేంద్ర ద్వివేది నియమితులయ్యారు. ప్రస్తుతం army chief general Manoj Pande ఈ నెల 30న పదవి విరమణ చేయనున్నారు. వర్సిటీల్లో ఇకపై ఏటా 2 సార్లు అడ్మిషన్లు. యూనివర్సిటీలో ఇక నుంచి 2 సార్లు అడ్మిషన్లు తీసుకునేందుకు పర్మిషన్ ఇవ్వనున్నట్టు యూసీజీ చైర్మన్ జగదీష్ కుమార్ తెలిపారు. జూలై, ఆగస్టు, జనవరి, ఫిబ్రవరిలో అడ్మిషన్లు ఉంటాయన్నారు. భూ సమస్యల పరిష్కారానికి ఒకే చట్టం. ప్రస్తుతం 100కు పైగా చట్టాలు, ఇక అవన్నీ ఒకే గొడుగు కిందకు. క్షేత్రస్థాయిలో సమగ్ర సర్వేతో హద్దులు ఏర్పాటు, పక్కా విస్తీర్ణంతో రైతులకు పాస్బుక్స్, కామన్ రెవెన్యూ కోడ్ తీసుకురావాలని ధరణి కమిటీ అభిప్రాయం. త్వరలోనే ప్రభుత్వానికి ప్రతిపాదనలు. రాష్ట్రంలో భూ సమస్యల పరిష్కారానికి కామన్ రెవెన్యూ కోడ్ తీసుకురావాలని ధరణి కమిటీ అభిప్రాయపడుతుంది. ఇప్పుడున్న భూ చట్టాలన్నింటినీ ఒకే కోడ్ కిందకు తీసుకువచ్చి భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలని భావిస్తుంది. ఉత్తరప్రదేశ్ తరహాలో మన రాష్ట్రంలోనూ కామన్ రెవెన్యూ కోడ్ అమలు చేస్తే భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం సాధ్యమవుతుందని అభిప్రాయపడుతుంది. దీనిపై త్వరలోనే ప్రభుత్వానికి ధరణి కమిటీ ప్రతిపాదన చేరున్నట్టు తెలిసింది. అలాగే క్షేత్రస్థాయిలో సమగ్ర సర్వేతో రైతులు భూములకు హద్దులు నిర్ణయించడంతో పాటు పక్కా విస్తీర్ణంలో పాస్బుక్లు జారీ చేయాలని కమిటీ అభిప్రాయపడుతుంది. అదేవిధంగా గ్రామ స్థాయిలో రెవెన్యూ యంత్రాంగం ఉండాలని పేర్కొంటుంది. త్వరలోనే ఈ సిఫార్సులను ప్రభుత్వానికి అందజేయడం తెలిసింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డా, ఆంధ్రప్రదేశ్ పక్కకు జరిగినా కానీ ఆ దేశంలో ఎన్ని పార్టీలు మారినా ఈ భూ సమస్యలు మారవు. ఈ భూ సమస్యలు ఇలా ఉంటాయి. ఈ భూ సమస్యలు ఉండబట్టే ఇక విపరీతంగా అధికారులు లంచం తీసుకుంటారు. భూ సమస్యలు పోయినాయనుకో అధికారులు లంచం ఎవరు ఇయ్యరు, అవినీతి అంతం అవుతుంది. ఈ భూమి మీదనే విపరీతంగా సమస్యలు ఉన్నాయి. అది ల్యాండ్, నా పేరు మీద నువ్వు కబ్జా, నీ పేరు మీద నేను కబ్జా, నీ పేరు మీద భూమి నా పేరు మీద, నా పేరు మీద భూమి నీ పేరు మీద ఉంటుంది. అధికారులు, ఆపరేటర్లు మొత్తం ఆపరేటర్ చేస్తారు, వాళ్ళ చేతిలో మొత్తం నడుస్తుంది. దందాలు, లంచాలు, అవినీతి, ఈ భూ సమస్యలు ఇట్నే ఉంటాయి. యూపీలో లెక్క ఒకే కోడ్ కనుక భూములకు సంబంధించి వస్తే కనుక let's see చూద్దాం అప్పుడు ఎలా ఉంటుందో. సింగరేణి వారసత్వ ఉద్యోగులకు ఏజ్ లిమిట్ పెంపు, 35 నుంచి 40 ఏళ్లకు పెంచిన యాజమాన్యం. 2018 మార్చి నుంచి వర్తింపు. సింగరేణి ఎండి బాలరాం ఉత్తర్వులు. దాదాపు 700 మందికి లబ్ధి ఇచ్చిన హామీ నిలబెట్టుకున్న CM Revanth Reddy. Phone tapping కేసులో ఛార్జ్ షీట్, ఆ ఆధారాలను కోర్టుకు సమర్పించిన పోలీసులు. ప్రభాకర్ రావు, శ్రావణ్ కుమార్ పరారీలో ఉన్నారు. ఇద్దరు అరెస్ట్ చేసి విచారించాల్సి ఉందన్న పంజాగుట్ట పోలీసులు. భుజంగరావు, తిరుపతన్న బెయిల్ పిటిషన్లపై నేడు తీర్పు. నీట్పై ఎన్డీఏకు సుప్రీం నోటీసులు. ఎగ్జామ్ రద్దు చేసి పిటిషన్పై విచారణ కోరిన బెంచ్. పరీక్ష రద్దు అంతా సులభం కాదని కామెంట్. కౌన్సిలింగ్పై స్టే విధించేందుకు నిరాకరణ. అడ్మిషన్లు ఆపాలని పట్టుబడితే పిటిషన్ కొట్టివేస్తామన్న కోర్టు. లేని గొర్రెలకు 18 కోట్లు. ఆటోలో నంబర్లు వేసి లారీలో తెచ్చినట్టు దొంగ బిల్లులు. రవాణా చేసింది లేదు, గొర్రెలు తెచ్చింది లేదు. నల్గొండ జిల్లాలో అధికారులు, ఏపీ దళారులు కలిసి దందా. అధికారుల ఆడిట్లో బయటపడ్డ భాగవతం. ఇగో ఇదే ఉంటుంది. 18 కోట్లు, గొర్రెలు లేవు, ఏం లేవు, లారీలో తరలించుడు లేదు, ఆటోలో నంబర్ పెట్టుడు, నంబర్ ప్లేట్ మార్చుడు, 18 కోట్లు వసూలు చేసినట్టు అధికారులు, కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు అందరు దీంట్లో ఇన్వాల్వ్మెంట్, కలెక్టర్లు ఇన్వాల్వ్మెంట్, రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్, అందరు ఇన్వాల్వ్ అయ్యి ఈ 18 కోట్లు లాక్కున్నాడు. ఇక మొత్తం నెత్తి మీద టోపు పెట్టిండు.
నల్గొండ జిల్లాలో గొర్రెల పంపిణీ స్కీమ్లో భారీ అక్రమాలు బయటపడుతున్నాయి. కొందరు అధికారులు, దళారులు కలిసి లేని గొర్రెల పేరిట 18 కోట్లు సహా చేసిన తెలిసింది. ఆడిట్ అధికారులు వారం కిందట జిల్లాలో పశు సంవర్ధక శాఖలో పాత ఫైల్ను తనిఖీ చేయగా ఈ వ్యవహారం వెలుగు వచ్చింది. పశు సంవర్ధక శాఖ ఎండీనే దీని వెనుక అసలు సూత్రధారని అధికారులు చెప్తాను. ఎండి, పశు సంవర్ధక శాఖ ఎండీనే ఇట్లా చేస్తాడు. ఇలాంటి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగి చెప్పు తీసి కొట్టాలి అంటే వాళ్ళు. కరెంట్ ఒప్పందాలపై కేసీఆర్కు నోటీసులు. ఇప్పటికే చాలామంది నుంచి వివరణలు వచ్చాయి. విద్యుత్ సంస్థల మాజీ సీఎండీలు, ప్రస్తుత సీఎండీని కూడా విచారించాం. సోమవారం ట్రాన్స్కో, జెన్కో మాజీ సీఎండీ ప్రభాకర్రావు, అప్పటి ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ చందాను వివరించాం. అప్పటి ఇంధన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎస్కే జోషి, అరవింద్ కుమార్లతో మంగళవారం సమావేశమయ్యాం. అందరి నుంచి వివరాలు తీసుకున్నాం. కరెంట్ ఒప్పందాలపై కేసీఆర్కు నోటీసులు. ఈ నెల 15 కల్లా వివరణ ఇవ్వాలని జస్టిస్ నరసింహారెడ్డికి కమిషన్ ఆదేశాలు. ఛత్తీస్గఢ్లో అగ్రిమెంట్ వద్దని అధికారులు చెప్పినా బీఆర్ఎస్ సర్కారు వినలే. భారీగా ఖర్చు చేసి కరెంటు కొన్నారు. ఎంత నష్టం జరిగిందో తేలుస్తాం. టెండర్ లేకుండా Bhadradri Yadadri thermal power plant నిర్మాణ పనులు. భద్రాద్రి థర్మల్ ప్లాంట్లో కాలం చెల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీ. ఇప్పటివరకు కేసీఆర్ సహా 25 మందికి నోటీసులు. వివరణ సంతృప్తికరంగా లేకుంటే వ్యక్తిగతంగా అటెండ్ కావాల్సిందే. మాజీ సీఎండీ ప్రభాకర్ రావు, ఎస్కే జోషి, అరవింద్ కుమార్ను విచారించాం. మీడియాతో చిట్చాట్లో జస్టిస్ నరసింహారెడ్డి సంచలన విషయాలు. తప్పుడు సమాచారం ఇస్తే చర్యలు తప్పవు. 25 లోపు అఫిడవిట్లు ఇవ్వాలని కాళేశ్వరం ఇంజనీర్లకు చెప్పాం. జస్టిస్ ఘోష్ వివిధ విభాగాలకు చెందిన 20 మందిని ప్రశ్నించాం. కాళేశ్వరం నిర్మాణ సంస్థలకు ఎంక్వైరీ పిలుస్తాం. తప్పుడు లెక్కల వల్లే బ్యారేజ్లకు నష్టం వాటిల్లింది. అన్ని అంశాలపైన లోతుగా విచారిస్తామని వెల్లడి. ఇవాళ నుంచే స్కూళ్ళు ఓపెన్. బడిబాట పట్టనున్న 60 లక్షల మంది స్టూడెంట్స్. కొత్త సర్కారులో మొదటి విద్యా సంవత్సరం తొలి రోజే పుస్తకాలు, యూనిఫామ్. ఈ ఏడాది 203 ఊర్లకే కొత్తగా స్కూళ్లు ప్రారంభం. ఉన్న బడులను మూతపడకుండా అడ్మిషన్లపై ఫోకస్. రాష్ట్రంలో బుధవారం నుంచి స్కూళ్ళు రీఓపెన్ కానున్నాయి. 49 రోజుల సమ్మర్ హాలిడేస్ తర్వాత స్కూళ్లలో బడి గంట మోగనుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఇది తొలి విద్యా సంవత్సరం. బడులు రీఓపెన్ అవుతున్న రోజే స్టూడెంట్లు పుస్తకాలు, యూనిఫామ్ అందించాలని సర్కారు నిర్ణయించింది. ఇవాళ ఏపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణం. హాజరు కానున్న ప్రధాని మోదీ, అమిత్ షా, నడ్డా. రాష్ట్రంలో ఎన్డీఏ పక్షనేతగా బాబు ఏకగ్రీవ ఎన్నిక. ప్రభుత్వ ఏర్పాటుకు అవకాశం ఇవ్వాలని గవర్నర్ను కలిసిన కూటమి నేతలు. టీడీపీకి 19, జనసేన 4, బీజేపీకి 2 మంత్రి పదవులు దక్కే ఛాన్స్. జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం పదవి. 2 రోజులు వానలు, ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. దక్షిణ జిల్లాలు చల్లగా, ఉత్తర జిల్లాలు కొంచెం వేడిగా. ఆదిలాబాద్లో 42 డిగ్రీలు అని వార్త వచ్చింది. ఇది అండి మొత్తానికి అయితే V6 లెవెల్లో వచ్చిన వార్తలు. ఒక్కసారి మనం దిశలో కూడా చూద్దాం. దిశలో ఏమైనా కొత్తగా వచ్చిందా? సేమ్ పవర్ నోటీసులు కేసీఆర్కి ఇచ్చారు. కాళేశ్వరం పైన కూడా చదివిన వార్తలే. దీంట్లో డిఫరెంట్ వార్త ఏముంది? స్కూల్స్ రీఓపెన్, అది కూడా చదివిన వార్తనే. ఇకపై ఏడాదికి 2 అడ్మిషన్లు, అది కూడా చదివిన వార్తనే. ప్రభాకర్ రావుకు రెడ్ కార్డ్ నోటీసులు, పరారులో ఉన్న వాళ్ళు, అది వార్తనే. మొత్తానికి వచ్చేసి కొత్తగా వార్తలు ఏముంది? ఆ రాష్ట్రంలో 722 స్పెషల్ టీచర్ పోస్టులు క్రియేట్ చేస్తూ విద్యాశాఖ కమిషన్ ఉత్తర్వులు, ప్రభుత్వ స్థానిక సంస్థల స్కూళ్లకు వర్తింపు, అన్ని జిల్లాల ఎడ్యుకేషన్ ఆఫీసర్లకు సర్క్యులర్. నీట్ అంత రద్దు ఈజీ కాదట. రాష్ట్ర సమాచార చీఫ్ కమిషనర్ నియామకానికి నోటిఫికేషన్, కమిషనర్ల పోస్టుల భర్తీకి సైతం దరఖాస్తులు ఆహ్వానించిన చీఫ్ సెక్రటరీ, అప్లికేషన్కు ఈ నెల 29 వరకు ఛాన్స్. బీసీకే, ఇది కొత్త న్యూస్. బీసీకే పీసీసీ చీఫ్ పోస్ట్పై క్లారిటీ ఇచ్చిన హైకమాండ్, సీఎం నుంచి సైతం సానుకూల స్పందన, కీలక నేతల వివరాలు పంపాలని కోరిన ఏఐసీసీ, నూతన అధ్యక్షుడి నియామకానికి కసరత్తు స్పీడప్. కాంగ్రెస్ ఎంపీలతో నేడు రేవంత్ మీటింగ్, పార్లమెంట్లో లేవనెత్తిన సమస్యలపైన గైడ్ లైన్స్. ఇది కొత్త న్యూస్. ఇంకా మంత్రులకు కేసీఆర్ కాన్వాయ్ కార్లు. గతంలో 22 వాహనాలను కొనుగోలు చేసిన గులాబీ బాస్ కేసీఆర్ వాటిని తాజాగా మినిస్టర్లకు అలర్ట్, పాత కాన్వాయ్నే ఉపయోగిస్తున్న సీఎం రేవంత్. అంతా ఆపరేటర్ వల్లే ధరల్లో అక్రమాలకు వారిది బాధ్యత, బయటకు బకాయిస్తున్న అధికారులు, ఆపరేటర్ల వెనుకున్నది ఆఫీసర్ అంటూ అనుమానం. ఇది దాని చాటు. మీ సేవలో ఆపరేటర్లు, ఎంఆర్ ఆఫీసులో పనిచేసే ఆపరేటర్లు, ఆర్డీఓ ఆఫీసర్లో పనిచేసే ఆఫీసర్లు, అదేవిధంగా కలెక్టరేట్లలో పనిచేసే ఆపరేటర్లు, వీళ్ళే మొత్తం ధరని మెయింటైన్ చేసేది. వీళ్ళే వెనుక అధికారులు ఉంటారు, వాళ్ళు మెయింటైన్ చేస్తారు, వీళ్ళు కొంచెం డబ్బు తీసుకుంటారు, వాళ్ళు కొంచెం డబ్బులు తీసుకుంటారు. ఇది మొత్తం ఏమంటున్నాయి అంటే ఇక్కడ అంత ఆపరేటర్ల వల్లే ధరణిలో అక్రమాలు జరిగితే వారిదే బాధ్యత అని చెప్తాను. ముందు ఆస్తి పంచాయతీ, తర్వాతే అంత్యక్రియలు. భర్త పోస్ట్ మార్టం అడ్డుకున్న భార్య, భూ వివాదం కేసును విత్డ్రా చేసుకోవాలని ఆడపడుచులకు షరతు. 3 రోజుల పాటు మార్చిన డెడ్ బాడీ. చౌటుప్పల్ మండలంలో పంతంగిల ఘటన చూసినా ఎట్లున్నదో కదా. ఇది నేడు ఏపీ సీఎం చంద్రబాబు ఆట. ఇది చదివిన వార్తనే. ఇది 36 ఏళ్ళుగా సెక్రటరియట్లోనే నిధులు నిర్వహిస్తున్న ఫార్మసిస్ట్ అట. 36 సంవత్సరాలు ఒకటే ఏరియాలో సెక్రటరియట్లోనే నిధులు నిర్వహిస్తాడట. షాక్ గురైన ప్రభుత్వ పెద్దలు, వైద్యారోగ్య శాఖలో లాంగ్ స్టాండింగ్ సిబ్బంది, 5 ఏళ్లు పైబడి చేస్తున్న 77 మంది ఆఫీసర్లు, తేలిన లెక్క 10 రోజుల షఫ్లింగ్, డిహెచ్ఎంఓ మొదలు ప్రోగ్రాం ఆఫీసర్లు వరకట. మొత్తానికైతే 37, 36 సంవత్సరాలు ఒకటే దగ్గర పని చేస్తాను, అసలు పని చేయకూడదు అట్లా. మరి ఇదంతా మీకు బాగా గమనిస్తాను, పేపర్లో వార్తల్లో ఎంత అవినీతి జరుగుతుందో, ఎంత వార్తలు వస్తాయి, నేను వాస్తవాలు చెప్తున్నా. ఇదండి మొత్తానికి అయితే బాగా గమనించండి మిత్రులారా. ఇది వార్తలు వాస్తవాలు ఒకేలా ఉంటాయి, రేపు ఇంకోలా వస్తాయి. ఈరోజు వస్తాయి, రేపు మళ్ళీ ఇవి రావు, దీనిపైన చర్యలు ఉండవు. ఎందుకంటే అధికారులు, ప్రభుత్వ అధికారులు, పాలించే అధికారులు అందరూ అమ్ముడుపోయి కుమ్మక్కై పనిచేస్తారు కాబట్టి ఇది ఏదేమైనప్పటికీ వార్తల్ని వాస్తవాలుగా చెప్పడమే నా యొక్క బాధ్యత. ఇదండి టుడేస్ మార్నింగ్ న్యూస్. చూస్తుండండి SurannaTV. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి చెప్తున్నా, నా యొక్క పొలిటిక్స్ పుస్తకం కొరకు సంప్రదించడానికి డిస్క్రిప్షన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీ పూర్తి చిరునామా పంపించండి వాట్సాప్లో. అందరూ నమస్కారం.